శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం గురు రూపే మా గృహ్ణ గృహ్ణ ఐం వద వద వాగ్వాదిన్యై నమః. అందరికీ నమస్తే. ఇప్పుడు మనం గురు పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటి, అసలు గురువు అంటే అర్థమేమిటి, గురువు అంటే ఎవరు, అసలు గురువు ద్వారా మనం ఏం నేర్చుకుంటాం అనే విషయాల గురించి ఇప్పుడు చెప్తాను. గురు పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత ఏమిటో తెలియచేస్తాను. హిందువుల సంప్రదాయాల ప్రకారం అన్ని పండుగలలో గురు పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మనం ఈ గురు పౌర్ణమి పండుగను జరుపుకుంటాము. పురాణాల ప్రకారము మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు గురు పౌర్ణమి రోజే జన్మించారు. వ్యాస మహర్షి నాలుగు వేదాలను రచించారు. ఆ వేదాలు అంటే ఏంటి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. వేదాలన్నింటినీ కూడా తను రచించేది ఈ భూమిపై ఉన్న మానవులందరికీ జ్ఞానాన్ని అందిస్తారు. అందుకే మనము తనని ఆ వ్యాస మహర్షిని గురువుగా భావిస్తాము. అందుకనే ఆయన జన్మదినం సందర్భంగా ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటాం మనము. అలాగే బౌద్ధ మతంలో కూడా బుద్ధుడు గురు పౌర్ణమి రోజున తన అనుచరులకు అంటే తన శిష్యులకు ఉపన్యాసం ఇచ్చారు. మనకు జ్ఞానాన్ని ప్రసాదించి జీవితాన్ని ముందుకు నడిపించడంలో మనకు సహాయపడిన ప్రతి గురువుకి కృతజ్ఞత చెప్పుకోవడమే ఈ గురు పౌర్ణమి యొక్క ముఖ్య ఉద్దేశము. ఇప్పటికి గురు పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత చెప్పాను. ఇప్పుడు గురువు అంటే ఎవరు చూద్దాము. గురువు అంటే ఎవరు? సంస్కృతంలో గు అనే శబ్దానికి చీకటి అని అర్థము. రు అంటే నాశనం చేసే తేజస్సు అని అర్థం. అంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగుని ప్రసాదించేవారే గురువు అని అర్థం. ఇక్కడ మన గమ్యానికి దారి చూపించేవారెవరు? గురువు. మనకు తెలియని విషయాలను చెప్తూ అజ్ఞానాన్ని తొలగించే గురువు జ్ఞాన సంపన్నుడు, గుణ సంపన్నుడై ఉంటారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు. గురువు సాక్షాత్తు పరబ్రహ్మతో సమానము. అట్లాంటి గురువుకి నమస్కరిస్తున్నాము అని దీని అర్థము. అంటే గురువులకి మన సంస్కృతిలో ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ శ్లోకం ద్వారా మనకు తెలుస్తుంది. మనకి మాటలను అమ్మ నేర్పిస్తే నడకను నాన్న నేర్పిస్తారు. చదువు జ్ఞానాన్ని బడిలో గురువు పంచుతారు. అంటే ఇక్కడ కేవలం మనకు చదువు చెప్పే వాళ్ళే గురువులని అర్థం కాదు. ఇక్కడ మనకు జ్ఞానాన్ని ప్రసాదించి ప్రతి ఒక్కరూ కూడా మనకు గురువులతో సమానము అని. ఒక గొప్ప గురువు తన శిష్యునికి ఎక్కడ ప్రశాంతత లభిస్తుందో ఆ గమ్యానికి దారి చూపిస్తాడు. దానికోసం ఆయన దగ్గర జ్ఞానాన్ని అంతా కూడా పంచుతూ ఉంటారు. అతను నడిచొచ్చిన దారిలో కలిగిన అనుభవాలన్నీ చెప్తారు.
ఈ జీవితాన్ని ఏ దారిలో నడిపించాలి, ఏ దారిలో ఏ ఏముంటాయి, ఎటువైపు ఎలా నడవాలి అని చెప్పి మనకు ఆ డైరెక్షన్ ఇస్తూ ఉంటారు గురువు. అలా డైరెక్షన్ ఇస్తూ మనల్ని నడిపించేది ఒక గురువుకు మాత్రమే సాధ్యమవుతుంది. జీవితాన్ని ముందుకు నడిపించడంలో గురువు యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఈ గురు పౌర్ణమి రోజు గురువుకి పాదపూజ చేసి పూలమాల వేసి సత్కరించి కొంత దక్షిణ సమర్పించినట్లయితే, వాళ్ళకి ఆశీర్వాదం తీసుకుంటే గురువు అనుగ్రహాన్ని మనము పొందవచ్చు. గురు పౌర్ణమి రోజు పసుపు ధాన్యాలు, పసుపు వస్త్రాలు, పసుపు రంగు స్వీట్స్ అవసరమైన వారికి దానం ఇవ్వడం వలన మనకు గురుబలం పెరుగుతుంది. ఈ గురుబలం పెరగడం వలన గృహ గురుగ్రహ దోషాలను ఉంటే తొలగిపోతాయి. భగవానుడి శ్లోకము: వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈ విధంగా మనం హిందూ సంప్రదాయాలను ప్రతి ఒక్కటిని కూడా మనం తెలుసుకుంటూ, వాటి యొక్క ఆవశ్యకత ఏంటో మనం తెలుసుకుంటూ, మనము పాటిస్తూ, పిల్లలకి తెలియజేస్తూ, పిల్లలను కూడా పాటించినట్లు చేసినట్లయితే మనకు మన హిందూ సంప్రదాయాలని మనం గౌరవించినట్టు అవుతాము. అలాగే మన ముందు తరాలకు కూడా హిందూ సంప్రదాయాలను తెలియజేస్తూ హిందూ సంప్రదాయాలని మనము కాపాడిన వాళ్ళము కూడా అవుతాము. ఇప్పటివరకు చెప్పిన విషయాలన్నింటినీ కూడా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.